Hi friends, welcome back to our channel. మా ఛానల్ పేరు వచ్చి Majeti fashion. ఈరోజు కలెక్షన్ వచ్చి పైథానీ పట్టు శారీస్ అండ్ ఫ్యాన్సీ పట్టు శారీస్ అండి. ఇవన్నీ ఆఫర్లో వచ్చినాయండి. పైథానీ పట్టు శారీస్ వెయ్యి రూపాయల వరకు అమ్మామండి, కానీ ఇప్పుడు ఆఫర్లో వచ్చినాయండి. ఇది చూడండి, హాఫ్ అండ్ హాఫ్ వచ్చిందండి. బచ్చల పండు కలరు, టూ సైడ్స్ బార్డర్ వచ్చిందండి. కింద హాఫ్ అండ్ హాఫ్ వచ్చింది శారీ. క్లాత్ అయితే చాలా బాగుందండి. నెక్స్ట్ పళ్ళుకొచ్చి టజిల్స్ ఇచ్చాడు, బ్లౌజ్కి వచ్చి డిజైన్ ఇచ్చాడు. ఇది పళ్ళు అండి, ఇది పళ్ళు, ఇది బ్లౌజ్ అండి. బ్లౌజ్కి సెల్ఫ్ డిజైన్ ఇచ్చాడండి, ప్లెయిన్ కాదు, సెల్ఫ్ డిజైన్ ఇచ్చాడు. పళ్ళు వచ్చి టజిల్స్ ఇచ్చాడు, పళ్ళు ఇచ్చాడు. ఈ శారీస్ కాస్ట్ వచ్చి ఫైవ్ ఫిఫ్టీ అండి. ఇవి థౌజండ్ అలా అమ్మేవాళ్ళు అండి, కానీ ఇప్పుడు ఆఫర్లో వచ్చినాయండి, అందుకే ఫైవ్ ఫిఫ్టీ అండి. ఇందులో కలర్స్ చూపిస్తానండి. రెడ్ అండి, బాగుందండి colour. Red gold colour combination సూపర్గా ఉందండి. క్వాలిటీ అయితే చాలా బాగుందండి. ఇదిగోండి, ప్యారెట్ డిజైన్ వచ్చిందండి శారీ మొత్తం. శారీ మొత్తం ప్యారెట్ డిజైన్ వచ్చింది. గోల్డ్ కలర్ బార్డరు, పైన కింద కూడా two two sides border parrot border ఇచ్చాడండి. ఇది పళ్ళు అండి. బ్లౌజు సెల్ఫ్ సెల్ఫ్ డిజైన్ ఉందండి, ప్లెయిన్ కాదు. నెక్స్ట్ కలర్ అండి. ఇవన్నీ కూడా ఓన్లీ ఫైవ్ ఫిఫ్టీ అండి. నెక్స్ట్ నెమలి కంటెం కలర్ అండి, ఇది కూడా బాగుంది కలరు. ఇది పళ్ళు అండి. బ్లౌజు బ్లౌజ్ కూడా డిజైన్ వచ్చింది. శారీ మొత్తం ఇలా ప్యారెట్ డిజైన్ వచ్చింది. ఈ శారీస్ కాస్ట్ వచ్చి ఫైవ్ ఫిఫ్టీ అండి. సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తామండి, షిప్పింగ్ ఛార్జ్ అయితే ఎక్స్ట్రా. నెక్స్ట్ ఇంకా కలర్స్ అండి. ఇందా చూపించా కదా బచ్చల పండు రంగు, అది థిక్ కలర్ అండి, అంటే అది పర్పుల్, థిక్ పర్పుల్ కలరు. ఇది లైట్ కలర్ అండి. అన్ని ప్యారెట్ డిజైన్లో వచ్చినాయండి. ఇది పళ్ళు అండి, ఇది బ్లౌజ్. శారీ అయితే కలర్ సూపర్గా ఉందండి. నెక్స్ట్ అండి బ్లూ అండి, నేవీ బ్లూ. ఈ శారీస్ కాస్ట్ వచ్చి ఫైవ్ ఫిఫ్టీ అండి. సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తామండి, షిప్పింగ్ ఛార్జ్ అయితే ఎక్స్ట్రా అండి. ఇది పళ్ళు అండి, ఇది బ్లౌజ్.
నెక్స్ట్ అండి ఇక్కత్ ఫ్యాన్సీ పట్టు శారీస్ అండి. ఈ మొన్న కూడా పెట్టామండి, చాలా మంచి రెస్పాండ్ వచ్చింది. మళ్ళీ కొత్త స్టాక్ వచ్చిందండి. ఈ శారీకి అయితే ఎంతమంది అడిగారండి. రెడ్ అండి, మొత్తం ఇక్కత్ డిజైన్ వచ్చిందండి. టూ సైడ్స్ కూడా బార్డర్ వచ్చిందండి. బార్డర్ చూడండి ఎంత బాగా ఇచ్చాడో. పైన స్మాల్ బార్డర్ ఇచ్చాడండి, కింద బిగ్ బార్డర్ ఇచ్చాడు. రిచ్ పళ్ళు వచ్చింది, బ్లౌజ్ వస్తుందండి. బ్లౌజ్ కూడా ఇది ఇలా వస్తుంది, ప్లెయిన్ వస్తుందండి. చాలా బాగుందండి శారీస్. ఈ శారీస్ కూడా ఓన్లీ ఫైవ్ ఫిఫ్టీ అండి. అది మీకు ఇంత తక్కువకైతే రావండి. చక్కగా పెట్టుబడికి కానీ ఓన్గా కుట్టించుకోవడానికి కానీ చాలా సాఫ్ట్గా ఉందండి క్లాత్ అయితే, గుచ్చుకోవడం ఏం లేవు. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు మనం వేర్ చేసేటట్టే ఉన్నాయండి. ఆఫీస్ పర్పస్ కానీ చిన్న చిన్న ఫంక్షన్లకు కానీ కట్టుకోవడానికి చక్కగా ఉంటాయండి. ఈ శారీస్ కాస్ట్ వచ్చి ఫైవ్ ఫిఫ్టీ అండి. ఇందులో కొన్ని వచ్చినాయండి, కలర్స్ చూపిస్తానండి. ఇదైతే పట్టు చీరేలండి. ఎంత రిచ్ పళ్ళు ఇచ్చాడంటే, ఇది పళ్ళు, ఇది బ్లౌజ్ అండి. బ్లౌజ్ సెల్ఫ్ డిజైన్ ఇచ్చాడండి, ప్లెయిన్ కాదు, సెల్ఫ్ డిజైన్. లైట్ ప్యారెట్ కలర్కి ఆరెంజ్ షేడ్ ఇచ్చాడండి. సూపర్గా ఉందండి శారీ. ఈ శారీస్ కాస్ట్ వచ్చి ఓన్లీ ఫైవ్ ఫిఫ్టీ అండి. నెక్స్ట్ అండి లైట్ క్రీమ్ కలర్కి రత్నావళి రంగు అండి. ఇది పళ్ళు అండి, ఇది బ్లౌజ్. బాగున్నాయండి శారీస్. క్లాత్లు మాత్రం చాలా స్మూత్గా ఉన్నాయండి, గుచ్చుకోవడం అవి లేవు, చాలా స్మూత్గా ఉందండి. ఈ శారీస్ కాస్ట్ వచ్చి ఫైవ్ ఫిఫ్టీ అండి. సేమ్ అందులోనే బాటిల్ గ్రీన్ వచ్చింది. కింద బిగ్ బార్డర్ ఇచ్చాడండి, పైన స్మాల్ బార్డర్ ఇచ్చాడు. ఈ శారీ చూడండి ఎంత క్లాసీగా ఉందంటే, ప్యారెట్ గ్రీన్కి బాటిల్ గ్రీన్ అండి. శారీ మొత్తం చాలా బాగుందండి. రిచ్ పళ్ళు వచ్చింది, బ్లౌజ్ వచ్చింది, శారీ క్లాత్ బాగుంది. ఓన్లీ ఫైవ్ ఫిఫ్టీ అండి. ఇది చూడండి క్రీమ్ కలర్కి పర్పుల్ ఇచ్చాడండి, వంగపండు కలర్, సూపర్గా ఉందండి కాంబినేషను, చాలా బాగుందండి. ఇది పళ్ళు అండి, ఇది బ్లౌజ్. బ్లౌజ్ అయితే సేమ్ కలర్ ఇచ్చాడు, కానీ కాంట్రాస్ట్ కుట్టించుకుంటే చాలా బాగుంటుంది. ఈ శారీస్ కాస్ట్ వచ్చి ఫైవ్ ఫిఫ్టీ అండి.
సిక్స్.
నెక్స్ట్ స్కై బ్లూకి పింక్. ఈ శారీ మొన్న కూడా వచ్చిందండి, సూపర్గా ఉందండి శారీ అయితే. ఇదిగోండి శారీ మొత్తం ఇలా వీవింగ్ డిజైన్ వచ్చిందండి. ఇది పళ్ళు అండి. బ్లౌజ్ వచ్చి లైట్ కలర్ ఇచ్చాడు. మీరు contrast sea green colour blouse కుట్టించుకుంటే సూపర్గా ఉంటుందండి శారీ. కలర్ అయితే సూపర్గా ఉందండి. నెక్స్ట్ ఎల్లో, ఎల్లోకి బాటిల్ గ్రీన్. ఇది కూడా చాలా బాగుందండి, చాలా అంటే చాలా బాగుంది. ఒక త్రీ థౌజండ్ రూపీస్ పట్టు చీర ఎలా ఉందో అలా ఉందండి. ఎందుకంటే మేము చూస్తున్నాం కాబట్టి చెప్తున్నాం. ఈ శారీస్ కాస్ట్ వచ్చి ఫైవ్ ఫిఫ్టీ అండి. సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తామండి. ఇందులో బ్లూ అండి. ఇవి ఎన్నిసార్లు వచ్చినా స్టాక్ అయిపోతుందండి. ఎక్కువ లైట్ కలర్స్ పంపిస్తారు, కట్ల ఇది కట్ వస్తుందండి, అందుకని రిపీట్ కలర్స్ లాగా అనిపిస్తుంది. ఈ ఈ శారీస్ కాస్ట్ వచ్చి ఫైవ్ ఫిఫ్టీ అండి. సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తాము, షిప్పింగ్ ఛార్జ్ అయితే ఎక్స్ట్రా. మా ఛానల్ పేరు వచ్చి Majeti fashion. ఎవరైనా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you friends.
చూడు వంద నుంచోలేకపోతున్నాడు.